రైట్, అందరికీ శుభోదయం. ముందుగా ADINARAYANA ACADEMY OFFICIAL YouTube ఛానల్లోని మిత్రులందరికీ నమస్కారం. మీ అందరికీ కూడా మనం ఈరోజు ఈ బోర్డు దగ్గర నించొని మరి ఎంతో కొంతమందికైనా కానీ మనం గైడ్ చేయగలుగుతున్నామంటే అది మన గురువులు, నా గురువులు నాకు ఇచ్చిన ప్రోత్సాహం. సో మొదటగా నా గురువులని, నా చిన్ననాటి గురువులని, నాకు జీవితాన్ని ప్రసాదించిన గురువులని మరి స్మరించుకుంటూ మరొక్కసారి ఈరోజు ఈ స్థితిలో మరి చాలామందికి కాకపోయినా కొంత కొద్ది మందికైనా కానీ మనం మనకు తెలిసిన జ్ఞానాన్ని మీకు అందరికీ కూడా షేర్ చేయడానికి నాకు అవకాశం కల్పించిన నా గురువులకి మరొక్కసారి గురు పూజోత్సవ శుభాకాంక్షలు. మరియు గురువులకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు మనకు ప్రధానంగా ఈ Hindu philosophy and temple system, ఈ హిందూ ఫిలాసఫీ టెంపుల్ సిస్టంలో కూడా కొంతమంది ఉత్తమ గురువులు, మరి కొంతమంది ఉత్తమ శిష్యులు. మరి వాళ్ళెవరు, ఆ ఉత్తమ గురువులకు ఉత్తమ శిష్యులకు మధ్య ఉండే రిలేషన్స్ ఏంటేంటి, మరి కొంతమంది గురువులు మాట విన్న శిష్యుల యొక్క పరిస్థితి ఏమైంది, గురువుల మాటని ధిక్కరించి అహంకారాన్ని ప్రదర్శించిన శిష్యులు ఎవరెవరు అనే అంశాల గురించి మనం డిస్కస్ చేసుకుంటూ వస్తాం. దానిలో భాగంగా మనకి ఈరోజు ఇరవై సుమారుగా ఇరవై నాలుగు సంవత్సరాలు, ఇరవై మూడు సంవత్సరాల నుంచి అటు ప్రైవేట్ సెక్టార్లో కావచ్చు, ఇటు గవర్నమెంట్ సెక్టార్లో కావచ్చు, మరి ఒక గురువుగా ఈరోజు నేను ఇక్కడ ఉండి ఉండి చెప్పగలుగుతున్నానంటే అది అనేక మంది అనేక మంది దగ్గర ప్రధానంగా చిన్న వయసులో, అంటే బాల్యం అంటే ఒకటి రెండు తరగతులు, I think మూడు నా ఒకటి వన్ ఒకటి నుంచి ఐదు తరగతుల వరకు చదువుకునే రోజుల్లో మధ్యాహ్నం పూట పన్నెండు పన్నెండు గంటలకి పక్కనే ఉన్న ఒక ప్రాంతం నుంచి, పట్టణ ప్రాంతం నుంచి ఒక బ్రాహ్మణుడు, ఒక పూజారి మరి గ్రామాలలో ఉండే దేవాలయాలలో, గ్రామాలలో ఉండే ప్రధానంగా రామాలయం, రామాలయంలో పూజా నిర్వహణకు వచ్చేవారు. ఆ పూజా నిర్వహణకు వచ్చే బ్రాహ్మణుడు ఆ దేవాలయంలో పూజ కార్యక్రమాన్ని నిర్వహించుకొని కంప్లీట్ చేసుకొని ఆ గ్రామ ఆ గ్రామంలో ఉండే విద్యార్థులందరికీ విద్యను బోధిస్తూ ఉండేవారు. అట్లా మా బాల్యము మరి మా గురువులు ఆయన ఆ యొక్క ఆధ్వర్యంలో చిన్నతనంలో ఆయన ఆధ్వర్యంలో శ్రీరామచంద్రమూర్తి గారి యొక్క ఆధ్వర్యంలో ప్రారంభమై ఇక నెక్స్ట్ ఆరు ఏడు తరగతులు సిక్స్త్ సెవెంత్ క్లాసెస్లో కూడా మరి అన్నమరాజు మురళీకృష్ణ గారు అన్నమరాజు మురళీకృష్ణ గారి నేతృత్వంలోనే అక్కడ ఆయన యొక్క ఆధ్వర్యంలో మీకు ఇంతకుముందు మనం చదువుకొని ఉంటాం, మన ఎగ్జామ్ మన సిలబస్లో కూడా ఉంది, ఆ గురుకులం అని చెప్పిన వాళ్ళు. అంటే ఇప్పుడు మనకు హిందూ మతంలో ఆ విద్యను ప్రారంభించేటప్పుడు ఏం చేసేవాళ్ళు? మొత్తానికి ఉపనయం కార్యక్రమం చేసేవాళ్ళు. బౌద్ధ మతంలో కొంత సమయంలో, అదే మాదిరిగా ముస్లిం మతంలో బిస్మిల్లాతో ప్రారంభించేవాళ్ళు. అట్లా ఒక్కొక్క మతంలో ఒక్కొక్క రకంగా ఉపనయ కార్యక్రమాలు చేస్తూ ఉండేవాళ్ళు. ఆ చేసిన తర్వాత ఇక ఆ విద్యార్థులు అందరూ కూడా గురువు యొక్క సన్నిధిలోనే గురుకులంలో ఉంటూ నేర్చుకునేవాళ్ళు. గురుకులం అంటే అంటే అర్థం ఏంటంటే గురువు యొక్క సన్నిధిలోనే ఉండేవాళ్ళు. గురువుకు అనేక రకాల సేవలు చేసుకుంటూ మరి చదువు నేర్చుకుంటూ ఉండేవాళ్ళు. అదే మాదిరిగా ఆరు ఏడు తరగతుల వరకు కేవలం గురువు యొక్క సన్నిధిలోనే మరి అన్నమరాజు మురళీకృష్ణ గారి యొక్క సన్నిధిలో ఉంటూ ఆయనకు అనేక రకాల సపర్యలు చేసుకుంటూ సేవలు చేసుకుంటూ గురువు గారిని ప్రసన్నం చేసుకుంటూ చదువుకునేవాళ్ళు. ఇక ఎనిమిదవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు మరి ములక ములకపల్లి గోపాల్ ములకపల్లి నందగోపాల్ గారు, అదే మాదిరిగా ములకపల్లి మురళీకృష్ణ గారు ఆధ్వర్యంలో ఇక మ్యాక్సిమం వారి దగ్గరే ఉంటూ అక్కడే పడుకుంటూ అక్కడే సర్వీస్ చేసుకుంటూ అక్కడే చదువుకుంటూ పన్నెండు తరగతి కంప్లీట్ చేసుకుంటూ వచ్చారు. ఆ రకంగా గురువులు చిన్న చిన్నతనంలో మనకు ప్రోత్సాహాన్ని అందించి, వాస్తవంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే విద్యార్థులు మేము గ్రామీణ ప్రాంతాల్లో ఉండే విద్యార్థులకు కనీసము రాయడం కూడా రాదు, చూసి రాయడం కూడా రాని పరిస్థితుల్లో ఉన్న ఇటువంటి విద్యార్థులు, ఇటువంటి సాధారణ విద్యార్థులను సైతం సైతం ఒక మంచి విద్యార్థిగా రూపొందించడానికి ప్రతి గురువు కూడా ఆ శిష్యుని పట్ల ఏమంటాం మొత్తానికి అంటే గురువు అనుగ్రహం పొందగలగాలి. ప్రతి శిష్యుడు కూడా గురువు యొక్క అనుగ్రహం పొందగలిగితే గురువు తన దగ్గర ఉండే జ్ఞానంలో మొత్తం జ్ఞానాన్ని ఎప్పుడు ఏ శిష్యుడికి కూడా ఇవ్వడు. సో ఒక ఒక పావు వంతు మాత్రమే గురువు దగ్గర నుంచి శిష్యుడు జ్ఞానాన్ని తీసుకుంటే మిగతా ముప్పావు వంతు జ్ఞానాన్ని శిష్యుడు సమాజం నుంచి తీసుకుంటూ తీసుకోవాలి. అలా తీసుకునే సమయంలో గురువు యొక్క సూచనలను అనుసరించి సమాజం నుంచి జ్ఞానాన్ని తీసుకున్నప్పుడు అప్పుడు ఆ శిష్యుడు సంపూర్ణమంత సంపూర్ణమైన శిష్యుడుగా గురువు యొక్క అనుగ్రహం పొందగలుగుతాడు. సో కాబట్టి మీరందరూ కూడా ఈరోజు మరి మీరొక్కసారి కళ్ళు మూసుకొని ఈరోజు మనం ఈ స్థితిలో ఉండడానికి కారకులు అయిన గురువులందరినీ కూడా స్మరించుకుంటూ ఒక్కసారి గురువులందరికీ కూడా మీకు అందుబాటులో ఉంటే వారికి మీ యొక్క ఫోన్ కాల్ ద్వారా వారిని ఒకసారి పలకరిస్తూ మరి గురువులు మీ స్థితిలో ఉండడానికి కారకులైన గురువులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందించండి. సో టోటల్గా ఇరవై మూడు సంవత్సరాల నుంచి సర్వీస్ చేసుకుంటూ రకరకాలుగా డెవలప్ రకరకాలుగా అనేక రకాలుగా ప్రైవేట్ సెక్టర్లో, గవర్నమెంట్ సెక్టర్లో పనిచేసుకుంటూ మనకు గురువులు గురువులు మనకిచ్చిన ఆ స్ఫూర్తిని ఈ రోజు కూడా మనకిచ్చిన స్ఫూర్తిని ఈ రోజు కూడా తూచా తప్పకుండా పాటిస్తూ తూచా తప్పకుండా పాటిస్తూ నాకు తెలిసిన జ్ఞానం, మ్యాక్సిమం నాకు తెలిసిన ఈ జ్ఞానాన్ని ఎంతో కొంత సమాజానికి ఉపయోగపడాలన్న ఉద్దేశంతో షేర్ చేసుకుంటూ మరి రన్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. కాబట్టి ఇక్కడ ఎలాగైతే తేనెటీగలు మకరందాన్ని ఒక పువ్వు నుంచి ఎప్పుడు గ్రహించవు, తేనెటీగలు తనకు కావలసిన మకరందాన్ని అనేక పువ్వుల నుంచి సేకరిస్తుంది. అదే మాదిరిగా ఒక గురు ఒక శిష్యుడు కూడా తనకు కావలసిన జ్ఞానాన్ని, నేను చెప్పా మీకు ఇంతకుముందే, ఒక పావు వంతు మాత్రమే గురువు నుంచి సేకరిస్తాడు. మిగతా ముప్పావు భాగం జ్ఞానాన్ని సమాజం నుంచి సేకరించడానికి గురువు సూచనలు, సలహాలు ఇస్తాడు. ఎప్పుడైతే సమాజం నుంచి సేకరించిన జ్ఞానము, గురువు నుంచి సేకరించిన జ్ఞానము, వీటన్నిటి ద్వారా శిష్యుడు పరిపూర్ణ జ్ఞానాన్ని పొంది గురువు యొక్క అనుగ్రహం పొందగలుగుతాడు. ఒక శిష్యుడు ఒక గురువు యొక్క అనుగ్రహం పొందగలిగితే అటువంటి శిష్యుణ్ణి ఉత్తమ శిష్యుడిగా పేర్కొంటాం మనం. మన హిందూ ఫిలాసఫీ సిలబస్లో మరి దేవతలకు గురువు దేవతలకు గురువు ఆ దేవతలకు గురువుగా పేరు పొందిన గురుడు లేక మనకు బృహస్పతి. ఆ బృహస్పతి దేవతలందరికీ గురువు, కానీ తన కుమారుడికి తన గురువు కాలేకపోయాడు. సో తన కుమారుడుగా పేరు పొందిన కచుడు రాక్షసుల గురువుగా పేరొందిన శుక్రాచార్యుడి దగ్గరికి శిష్యరికానికి వెళ్తాడు. అక్కడ ఎంతో మంది రాక్షసులు ఉన్నప్పటికి గాను మరి దేవతల తరపున వచ్చిన ఈ కచుడు ఆ శుక్రాచార్యుడి యొక్క అనుగ్రహం పొందుతాడు. ఒక గురువు యొక్క అనుగ్రహం శిష్యుడు పొందాలి అంటే గురువు శిష్యుడిలో చాలా లక్షణాలు గమనిస్తాడు. అనేక మంది రాక్షసులందరినీ కూడా పక్కన పెట్టి సో తన దగ్గర ఉండే మొత్తం విద్య మొత్తాన్ని కూడా శుక్రాచార్యుడు కచుడికి ఇచ్చేస్తాడు. సో మృత సంజీవని విద్య, ఈ మృత సంజీ సంజీవని విద్య ద్వారా మరి తన అనుగ్రహం పొంది తన తన దృష్టిలో ఉత్తమ శిష్యుడిగా పేరొందిన ఆ కచుడిని అనేక రకాలు అనేక సార్లు అని మరి పక్కన ఉండే శిష్యులందరూ కూడా చంపేసినా కానీ తన ఆ గురువు ఆ శిష్యుడి పైన ఉండే నమ్మకం ద్వారా, ఆ శిష్యుడి పట్ల ఉండే నమ్మకాన్ని నమ్మకం ద్వారా తన దగ్గర ఉండే మృత సంజీవని విద్య ద్వారా కచుడిని మరణం నుంచి తప్పిస్తాడు. ఎవరు మనకు ఈ యొక్క శుక్రాచార్యుడు. అదే మాదిరిగా శుక్రాచార్యుడు కూడా చనిపోతే ఒక శిష్యుడిగా ఉంటూ తన గురువుని మళ్ళా తిరిగి అదే మృత సంజీవని విద్య ద్వారా కచుడు శుక్రాచార్యుని కూడా కాపాడుతాడు. సో ఇక్కడ ఒకటే మనం గమనించాలి, గురువుకి శిష్యునికి మధ్య సంబంధం ఎలా ఉండాలంటే, చెప్పా ఉత్తమ గురువు ఎవరు, ఉత్తమ శిష్యుడు ఎవరంటే, ఒకవైపు ఉత్తమ గురువుగా శుక్రాచార్యుడు, ఇంకొక వైపు ఉత్తమ శిష్యుడుగా కచుడు. గురువుకి సమస్య వచ్చినప్పుడు శిష్యుడు కాపాడుతున్నాడు, శిష్యుడికి సమస్య వచ్చినప్పుడు గురువు కాపాడుతూ ఉన్నాడు. కాబట్టి గురు శిష్యుల మధ్య ఎప్పుడు కూడా ఇక్కడ మనకు ఎలా ఉండాలి, గురు శిష్యుల మధ్య సంబంధాలు ఎప్పుడు కూడా ఆత్మ సమం సఖ. ఆత్మ సమం సఖ అంటే ఆత్మీయ మిత్రులు వలె ఉండాలి. గురు శిష్యులు ఎప్పుడు కూడా ఆత్మీయ మిత్రులు, ఓకేనా? సో కాబట్టి ఆత్మ సమం సఖ అనే ఈ యొక్క కచుడికి మరియు శుక్రాచార్యుడికి మధ్య సంబంధం అలా ఉండేది. సో ఈరోజు మనం గమనిస్తున్నాం, ఎంతో మంది గురువులను చూ ఎంతో మంది గురువులు ఎంతో మంది శిష్యులు చూస్తున్నారు. కొద్ది మంది మాత్రమే గురువు యొక్క అనుగ్రహం పొందగలిగి మంచి స్థితిలో ఉండగలుగుతున్నారు. చాలా మంది మరి చదువు చెప్పిన గురువులు కావచ్చు, లేకపోతే మార్గదర్శకత్వం వహించిన గురువులు కావచ్చు, అనేక రకాలుగా మరి లెక్కలేనితనంతో రకరకాలుగా మాట్లాడడం వల్ల వారి యొక్క పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి ఇక్కడ మనం మన హిందూ ఫిలాసఫీ సిలబస్లో ఉత్తమ గురువులను చూసాం, ఉత్తమ శిష్యులను చూసాం. గురువు మాట తూచా తప్పకుండా పాటించిన శిష్యులు ఏ స్థితిలో ఉన్నారు, గురువు మాట తూచా తప్పకుండా పాటించకుండా గురువుని హేళన చేస్తూ లెక్కలేనితనంగా ప్రవర్తించిన శిష్యులను కూడా కొంతమంది చూస్తాం మనం. ఫర్ ఎగ్జాంపుల్ మీరు గమనించారు, పరశురాముడు పరశురాముడు ఒక గురువుగా ఉంటే ఆ పరశురాముడి పరశురాముడిని లెక్కలేనితనంగా వ్యవహరించిన కర్ణుడి యొక్క పరిస్థితి మనం చూసాం. కర్ణుడు మహాధీరుడు, మహాబలవంతుడు కూడా, మహాధీరశాలి కూడా. ఎంత బలవంతుడైనా, ఎంత ధీరశాలి అయినా, ఎంత ఉన్నతుడైనా కానీ మరి తన దగ్గర అనేక రకాల ఆయుధాలు ఉన్నా కానీ ఆ ఆయుధాలని, జ్ఞానం అనే ఆయుధాలని ఎలా ఉపయోగించాలి అని తెలిపే గురువు లేకపోతే అతడు ఎప్పుడూ కూడా ఎంత బలవంతుడైనా కానీ అతను బలహీనతో సమానం. ఒక పక్క అర్జునుడు, ఒక పక్క కర్ణుడు, ఇద్దరు కూడా బల మంచి బల బలంలో ఎటువంటి తీసుకోలేని వ్యక్తులు, ఇద్దరు సమానమైన బలం కలిగిన వ్యక్తులు, ఆరితేరిన వ్యక్తులు అన్నింటిలో కూడా. కానీ అర్జునుడికి ఎలా దాన్ని తన దగ్గర ఉండే బలాన్ని ఎలా వినియోగించాలని తెలిపే గురువు అర్జునుడికి ఉంటే, కర్ణుడికి తన దగ్గర ఉండే బలాన్ని ఎలా వినియోగించాలని తెలిపే గురువు తన దగ్గర లేడు. కాబట్టి శిష్యులందరి దగ్గర కూడా టాలెంట్ ఉంటుంది. తన దగ్గర ఉండే జ్ఞానము, తన దగ్గర ఉండే టాలెంట్ని ఒక సరైన మార్గంలో నడిపించగలిగే ఒకే ఒక్క సూచి, దిక్సూచి గురువు మాత్రమే. సో కాబట్టి మీరందరూ కూడా అర్జునుడు మాదిరిగా మీ దగ్గర ఉండే అనేక రకాల టాలెంట్స్, మీ దగ్గర ఉండే అనేక రకాల విద్యలు, మీ దగ్గర ఉండే అనేక రకాల జ్ఞానాన్ని సరైన మార్గంలో వినియోగించగలిగినప్పుడు మాత్రమే దానికి సార్థకత వస్తుంది. సరైన మార్గంలో వినియోగించకుండా తప్పుడు మార్గంలో వినియోగించుకుంటే మన దగ్గర ఎంత జ్ఞానం, ఎంత టాలెంట్ ఉన్నా కానీ మనము సమాజంలో వెనుకబాటు పడడానికి అవకాశం ఉంటుంది. కర్ణుడి యొక్క పరిస్థితి సేమ్ అదే రకంగా మనం ఊహించుకోవాలి. ఆయన దగ్గర ఉండే టాలెంట్ అమితం అయినా కానీ అతను చెప్పుకోదగ్గ రీతిలో అభివృద్ధి చెందలేకపోవడానికి కారణం ఏంటంటే సరైన మార్గదర్శకత్వం లేకపోవడం, సరైన గురువు లేకపోవడం. ఒకవేళ చెప్పినా కానీ ఆ పరశురాములు లాంటి గురువు యొక్క మాటలు వినకపోవడం, ఇవన్నీ కూడా అతని యొక్క నాశనానికి దారితీశాయి. కాబట్టి ఎప్పుడూ కూడా మనకు జీవితాన్ని ప్రసాదించిన గురువులని మనం ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. సో కాబట్టి అలాగా మనం చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఇక అదే కాదు, గురువులు చెప్పే ఉత్తమ గురువులు, ఉత్తమ శిష్యులు. గురువులందరూ ఆల్మోస్ట్ ఉత్తమంగానే ఉంటారు. వాళ్ళు మ్యాక్సిమం వందలో తొంభై శాతం వాళ్ళు ఈ రోజు కూడా మోరల్ వాల్యూస్ పాటిస్తూనే ఉంటారు, సాధారణమైన జీవితాన్ని గడుపుతూనే ఉంటారు. అలా సాధారణమైన జీవితాన్ని గడిపే ఉత్తమ గురువులు కొంతమంది ఉంటే, గురువు యొక్క కనుసన్నల్లోనే నడుస్తూ గురువు యొక్క ఆలోచనలని మేరకు అన్ని కూడా నిర్వర్తిస్తూ ఉండే శిష్యుల సంఖ్య మాత్రము చాలా తక్కువ. అటువంటి శిష్యులలో ఒక శిష్యుడు కర్ణుడు అనుకుంటే, ఇంకొక శిష్యుడు గురువు యొక్క మాటలని నమ్ గురువు యొక్క మాటలని తూచా తప్పకుండా పాటించే వాళ్ళు ఎప్పుడూ కూడా సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు గమనించారు, శుక్రాచార్యుడికి అదే మాదిరిగా మనకు ఇంకొక ఆయన పేరు మనకేంటి, శిబి చక్రవర్తి. శుక్రాచార్యుడు రాక్షసుల గురువు, శిబి చక్రవర్తి కూడా రాక్షసుడే. ఇద్దరికి ఈయన గురువు, ఈయన శిష్యుడు. శిబి చక్రవర్తి గురువు యొక్క ఆలోచన విధానంతో మూడు లోకాల్లో మంచి పేరు తెచ్చుకున్నాడు, ఒక రాక్షసుడు అయినా కానీ.
ఒక సమయంలో. మరొక సమయంలో గురువు గురువు యొక్క ఆజ్ఞని పక్కన పెట్టేసి అహంకారంతో అహంకారంతో గురువు చెప్తున్నా కానీ అహంకారంతో చెప్పిన మాట వినలేదు. ఆ సమయంలో గురువు మరి ఒక ఉత్తమ శిష్యుడు పాడైపోతున్నాడు అని అనుకొని తన కోసం, తన యొక్క ఉత్తమ శిష్యుడి కోసం తన యొక్క కంటిని కూడా కోల్పోవడానికి సిద్ధపడతాడు శుక్రాచార్యుడు. అయినా కానీ తనకు తన తనలో ఉండే అహంకారం పెరిగిపోయినప్పుడు ఎవరు మేము ఏం చేయలేం. మనం గురువు ఎన్నిసార్లు చెప్పినా కానీ, శుక్రాచార్యుడు ఎన్నిసార్లు చెప్పినా కానీ, మీరు ఆయనకు ప్రామిస్ చేయకండి, వామనుడికి ప్రామిస్ చేయకండి అని చెప్పినా కానీ అహంకారంతో శుక్రాచార్య మనకు శిబి చక్రవర్తి ప్రామిస్ చేయడము, తను పాతాళానికి తొక్కివేయబడము, ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. అంటే ఇక్కడ కొంతమంది గురువులు గురువులు పాటించే ఉత్తమ శిష్యులు కొంతమంది ఉంటే, గురువు యొక్క మాటను జమదాటి వెళ్ళే కొంతమంది శిష్యులు కొంతమంది ఉంటారు. కాబట్టి మనం కూడా మన మనం ఒకసారి ఆత్మ మన కళ్ళు మూసుకొని ఎంతమంది మనం గురువు యొక్క సన్నిధిలో గురువు యొక్క చెప్పిన మాటను తూచా తప్పకుండా పాటిస్తున్నాం. మనం పాటి పాటించడం పాటించడం వలన మనం ఈరోజు ఎలా ఉండగలిగాం? చిన్నప్పుడు మనం మనకు గురువు గారు చెప్పిన మాటలని మనం సరిగా పాటించకపోవడం వలన మనం ఈరోజు ఎలా ఉండగలిగాం? ఒకసారి మనము కచుడు మాదిరిగా ఉండగలిగామా, లేకపోతే కర్ణుడు మాదిరిగా ఉండగలిగామా, లేకపోతే శిబి చక్రవర్తి మాదిరిగా ఉండగలిగామా? మీకు మీ మనసును టచ్ చేసిన మీ యొక్క ఉత్తమ గురువు ఎవరు? శుక్రాచార్యులు లాంటి ఉత్తమ గురువు ఎక్కడున్నారో ఒకసారి మీరు కళ్ళు మూసుకుని ఆలోచించి వాళ్ళందరికీ కూడా స్మరణ చేసుకోండి. ఇక లాస్ట్లో ఒక చిన్న మాట ఏంటంటే, ఎప్పుడు కూడా గురువులను మోసం చేసిన శిష్యుల పరిస్థితి నేను చెప్పునే ఉన్నాం ప్రతిసారి కూడా. గురువులను మోసం చేసిన శిష్యుల పరిస్థితి ఎలా ఉంటుంది? మొత్తానికి అగమ్య గోచరంగా ఉంటుంది. సో కాబట్టి ఒక పరశురాముడిని మోసం చేసిన కర్ణుడు కావచ్చు, అదే మాదిరిగా శుక్రాచార్యుడి యొక్క మాటని జమదాటిన శిబి చక్రవర్తి యొక్క పరిస్థితి కావచ్చు. ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టేసుకొని దానిని ఎప్పుడు కూడా వైలేట్ చేయకుండా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఇక లాస్ట్లో గురువు పాదాలని మనం ఏమంటామంటే చరణములు అని చెప్పంటాం. చరణములు అని చెప్పంటాం. గురువు యొక్క పాదాలను ఏమంటాం? చరణములుగా పిలుస్తాం. చరణములు అంటే అర్థం ఏంటంటే నడత. మనం ఎవరైతే మన మనస్ఫూర్తిగా కళ్ళు మూసుకొని మనకు ఈయన ఈయన ద్వారా ఈ యొక్క గురువు నేతృత్వంలో నేను ఈ రోజు ఈ స్థితిలో ఉండగలిగానని చెప్పి అనుకుంటే ఆయన యొక్క పాదాలని మనం స్పృశించామంటే, తాకాము అంటే దాని యొక్క అర్థం ఏంటంటే, గురువు మనకు అందరం చాలా మంది గురువుకు నమస్కారం చేస్తుంటాం, వంగి నమస్కారం చేస్తుంటాం, కాళ్ళు పట్టుకొని నమస్కారం చేస్తాం. గురువు యొక్క పాదాలను ఏమంటాం మనం? చరణములుగా పిలుస్తాం. అంటే అర్థమైంది, గురువు యొక్క పాదాలని మనం వంగి నమస్కారం చేశామంటే అర్థం ఏంటంటే గురువు గారు ఎటువంటి విలువలతో ఎటువంటి విలువలతో మరి సమాజంలో నడుస్తూ ఉన్నాడో ఆ గురువు గారి యొక్క విలువలతో నడిచే, ఎలాగైతే గురువు గారు మంచి విలువలతో నడిచాడో అటువంటి విలువలు పాటిస్తూ నేను కూడా నడుస్తాను అని దాని అర్థం. సో మనం గురువు గారి పాదాలను పట్టుకోవడమే కాదు, పట్టుకుంటే అర్థమైందంటే తప్పనిసరిగా గురువు గారు ఎటువంటి విలువలతో సమాజంలో నడుస్తూ ఉన్నాడో అటువంటి విలువలతో కూడా నేను కూడా నడుస్తాను అని దానికి అర్థము. కాబట్టి గురు చరణములకు నమస్కారం చేసుకొని అందరూ కూడా మీ గురువులందరినీ కూడా స్మరించుకుంటూ మరి ఉత్తమ శిష్యులు మాదిరిగా సమాజంలో మనం అనేక రకాల పోటీ పరీక్షలు వస్తుంటాయి. అనేక రకాల పోటీ పరీక్షలు వచ్చినప్పుడు కొంతమందే విజయం సాధిస్తుంటారు, అందరు విజయం సాధించడం. మొన్న సుమారుగా పదహారు పదిహేడు వేల మంది టీచర్ ఉద్యోగాలు ఇస్తే నాలుగు లక్షల మంది అప్లై చేశారు. ఆ పదహారు పదిహేడు వేల మంది మాత్రమే విజయం సాధించగలుగుతారు, మిగతా వాళ్ళు సాధించలేరు. దానికి అనేక కారణాలు. సో కాబట్టి మీరందరూ కూడా మనము ఈ హిందూ ఫిలాసఫీ టెంపుల్ సిస్టమ్ లేకపోతే అనే ఈ సిలబస్ చదువుకుంటున్నప్పుడు రామాయణము, మహాభారతం, భాగవతం, పురాణాలు ఈ నాలుగు చాప్టర్స్ లో అనేక రకాల నీతివంతమైన క్యారెక్టర్స్, నీతివంతమైన నీతివంతమైన వ్యక్తులు మనకు కనిపిస్తుంటారు. వాళ్ళలో ఉండే మంచితనాన్ని గ్రహించి సమాజానికి ఉపయోగపడే వ్యక్తులు మాదిరిగా తయారు కాండి తప్ప సమాజానికి కంటకులుగా మాత్రం తయారు కాకండి. ఇది ఈ యొక్క గురుదిన గురు పూజోత్సవ సందర్భంగా నేను చెప్పాలనుకున్న కంటెంట్ మాత్రమే. సో కాబట్టి ఇక్కడ మనకు ఎప్పుడు కూడా మనము నేను గమనిస్తూనే ఉంటాము, ఎంతో మంది మన దగ్గర యాప్లో కావచ్చు లేకపోతే BOOKS రూపంలో కావచ్చు మనం టచ్లో ఉంటాం, అందరినీ అబ్జర్వ్ చేస్తూనే ఉంటాం, వాళ్ళ యాటిట్యూడ్ అబ్జర్వ్ చేస్తూనే ఉంటాం. కొంతమందితో మాత్రమే మనం మనసు విప్పి మనసు మనసు విప్పి అంటే మనసు ద్వారా మాట్లాడాలనిపిస్తుంది. మన దగ్గర ఉండే కొన్ని ఆయుధాలని వాళ్ళకు మనం షేర్ చేసుకోవాలనిపిస్తుంది. సో అలా మీరు కూడా ఒక ఉత్తమ కచుడు మాదిరిగా, ఒక ఉత్తమ శిష్యుడు మాదిరిగా గురువు యొక్క అనుగ్రహం పొంది రాబోయే కాలంలో మంచి ఉద్యోగం సాధించాలని మనందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి మా మా చిన్ననాటి ఉపాధ్యాయులందరినీ కూడా నేను స్మరించుకుంటూ, మీరు కూడా మీ చిన్ననాటి ఉపాధ్యాయులను స్మరించుకుంటూ, మీకు సమాజంలో ఎవరైతే ప్రజెంట్ మంచి మంచి గైడెన్స్, మంచి మార్గదర్శకత్వం ఇచ్చి మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళగలిగే కెపాసిటీ ఉంది అనుకుంటే మాత్రమే వాళ్ళని సపోర్ట్ చేయండి, వాళ్ళని ఎంకరేజ్ చేయండి, వాళ్ళని గురువుగా స్వీకరించండి. అంతే తప్ప రకరకాల వ్యక్తులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. వస్తూ ఉండే వాళ్ళు వస్తూనే ఉంటారు, పోతూ ఉండే వాళ్ళు పోతూనే ఉంటారు.
కాబట్టి ఇక్కడ ఎంతో కష్టపడి తయారు చేసిన అనేక రకాల పుస్తకాలు కావచ్చు, అనేక రకాల క్లాసెస్ కావచ్చు, మిస్ చేసే శిష్యులు ఎవరు కూడా బాగుపడరు. నేను ప్రతిరోజు చెప్తూనే ఉన్నాను, ఒక ఒక గురువు అనుగ్రహం పొందాలి అంటే అనేక రకాల కారణాలు కావచ్చు. సో కాబట్టి మనం అనేక రకాలుగా ఈ రామాయణ మహాభారతం చదువుకున్నాం. చదివిన తర్వాత ఎంతమంది గురువులని ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఎంతమంది బాగుపడరు ఒకసారి మీరు చూడండి. కాబట్టి దయచేసి ఎవరు కూడా అటువంటి పరిస్థితులు ఎవరు తీసుకొచ్చుకోకండి. మనం ఈ ఈ యొక్క హిందూ ఫిలాసఫీలో చదివిన ఈ సిలబస్ ఆధారంగా మన జీవితంలో మన యాటిట్యూడ్లో కూడా మార్పులు రావాలి. అలా రాగలిగి మీ ఇంట్లో మీ పిల్లలకి వాళ్ళకి వీళ్ళకి చెప్పుకునే కెపాసిటీ కూడా పెరగాలి. వాళ్ళలో కూడా మంచి లక్షణాలు మనం పెంపొందించగలగాలి. సో కాబట్టి అందరికీ కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ఈ హిందూ ఫిలాసఫీ టెంపుల్ సిస్టమ్ కి సంబంధించిన ఆన్లైన్ క్లాసెస్ కావచ్చు, ఆన్లైన్ టెస్టులు కావచ్చు, అదే మాదిరిగా సాయి పబ్లికేషన్ ద్వారా మనం విడుదల చేసిన పుస్తకం కేవలం మన అకాడమీలో మాత్రమే ఉంటుంది. మరొకసారి చెప్తున్నాను, దయచేసి ఎవరు కూడా ఆ అహంకారంతో ఉండే శిష్యులు మాదిరిగా తయారు కాకుండా, అహంకారంతో ఉండే శిబి చక్రవర్తి మాదిరిగా కాకుండా, మరి గురువులను హేళన చేసిన కర్ణుడు మాదిరిగా తయారవుతూ సమాజానికి చీడపురుగులాగా తయారు కాకుండా మంచి శిష్యుల మాదిరిగా ఉండి ఉండండి. ఆ ఏదైతే నైతిక విలువలు కలిగిన వ్యక్తులు నైతిక విలువలు కలిగిన వ్యక్తులు చేసే పనులు ఎంకరేజ్ చేయండి. అనైతిక పనులు, ఇప్పుడు నేను చెప్తూనే ఉన్నాను, ఒక బుక్ షాప్ అనైతిక పనులు చేస్తుంది, అయినా కానీ కొంతమంది శిష్యులు దానికి రకరకాల కామెంట్స్, అది వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నాం. కాబట్టి ఏది నైతికత ఏది అనైతికత అనేది ఒకసారి మీరు జాగ్రత్తగా గమనించి మాత్రమే దాన్ని నిర్ణయం తీసుకోండి తప్ప తప్పుడు మార్గాలను ఎంచుకుంటే మాత్రం జీవితంలో మనం ఎప్పుడు పైకి రాం, అక్కడే ఉండడానికి అవకాశం ఉంటుంది అనేది ఇది నేను ఈరోజు చెప్తున్న మాట కాదు. ఇరవై మూడు సంవత్సరాల నుంచి అనేక మంది చూశాం, అనేక మంది వ్యక్తులను చూసాం, అనేక మంది శిష్యులను చూసాం, వాళ్ళ పరిస్థితులు చూసాం. ఈ రోజు కూడా చాలా మంది శిష్యులను చూస్తూనే ఉన్నాం. ఓకేనా? అలాంటి శిష్యులుగా మీరు తయారు కాకండి. ఓకే, అందరికీ కూడా చిన్ననాటి గురువులందరికీ మరొక్కసారి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీ ప్రిపరేషన్లో ADINARAYANA ACADEMY ఎప్పుడు సపోర్టివ్గా ఉంటుంది అప్ టు ఎగ్జామ్ అయిపోయేంత వరకు కూడా. సో ఈ మంచి అవకాశాన్ని ఉపయోగించుకోండి. మనకు మన ఈ రోజు మీరు చేయాల్సింది మన యొక్క హిందూ ఫిలాసఫీ టెంపుల్ సిస్టంలో మరి ఎవరెవరు గురువులు, మనకు బృహస్పతి దేవతల గురువు, శుక్రాచార్యుడు రాక్షసుల గురువు, ఆ శుక్రాచార్యుడు కుమార్తె పేరు దేవయాని, అదే మాదిరి కచుడు ఎవరు, కర్ణుడికి పరశురాముడికి మధ్య సంబంధం ఏంటి, అదే మాదిరిగా మనకు శుక్రాచార్యుడికి బలిచక్రవర్తి మధ్య సంబంధం ఏంటి, ఈ రకంగా అనేక మంది గురువులు వస్తారు, అనేక మంది శిష్యులు వస్తారు. ఆ గురువులని శిష్యులని మీరు ఒక్కసారి సేకరించి వారిలో ఉండే మంచిని మాత్రం గ్రహించడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? Thank you.